డార్క్ కామెడీ ముసుగులో చిన్న పిల్లలపై అసభ్యకరమైన కామెంట్ చేసిన youtuber praneeth hanumanthu వివాదం తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. ఈ ఘటనపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు కేసు నమోదు చేశాయి. ఇంకా హనుమంతును కూడా హైదరాబాద్ పోలీసులు ఇప్పటికే అరెస్టు చేశారు. అయితే కొద్ది రోజులుగా phanumanthu family గురించి నెటిజన్లు ఆరా తీస్తున్నారు. phanumanthu తండ్రి ఒక ఐఏఎస్ అధికారి అన్న సంగతి కూడా చాలా మందికి తెలిసిందే. అయితే phanumanthu బ్రదర్ అజయ్ హనుమంతు గురించి కూడా చాలా మందికి తెలుసు. ఎందుకంటే తను కూడా ఓ ఫేమస్ యూట్యూబర్. ఏజూడ్ అనే పేరుతో తనకి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. phanumanthu వివాదం వెలుగులోకి వచ్చిన తర్వాత నుంచి ఏజూడ్ ను కూడా చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. తాజాగా తన తమ్ముడు వివాదంపై ఏజూడ్ తొలిసారి రియాక్ట్ అయ్యాడు. ఆరేళ్ల నుంచి దూరంగా తనపై కూడా తీవ్ర విమర్శలు రావడంతో అజయ్ హనుమంతు తన యూట్యూబ్ ఛానల్లో ఓ సుదీర్ఘ వీడియో పోస్ట్ చేశారు. ఇందులో తన పెళ్లి, ఆ తర్వాత జరిగిన పరిస్థితులు, తన యూట్యూబ్ ఛానల్ ఎలా మొదలైంది అంటూ అనేక విషయాలు పంచుకున్నారు. అలాగే తన తమ్ముడి వివాదం అరెస్టుపై కూడా ఇండైరెక్ట్ గా రియాక్ట్ అయ్యారు. నాకు పెళ్లి జరిగి ఆరేళ్లయింది. చాలా యంగ్ ఏజ్ లో నా ఇంజనీరింగ్ అయిపోయిన వెంటనే నా కాలేజ్లో నేను ప్రేమించిన అమ్మాయినే నేను పెళ్లి చేసుకున్నాను. నేను సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకోవడంతో ఫ్యామిలీకి భారం కాకూడదనే ఉద్దేశంతో ఆరేళ్ల క్రితమే ఇంటి నుంచి బయటికి వచ్చేశాను. నేను ఇది మీకు చెప్పడం కరెక్ట్ కాదు అనిపించింది. అందుకే ఇప్పటి వరకు ఈ విషయాన్ని పంచుకోలేదు. కానీ ఇప్పుడు చెప్పక తప్పట్లేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకైనా రోడ్డు మీద నుంచే నా జీవితాన్ని మొదలుపెట్టాను. అక్కడి నుంచి ఒక్కొక్క ఇటుక పేర్చుకొని ఏజూడ్ అనే సామ్రాజ్యాన్ని స్థాపించాను. దీనికి మీరు ఇచ్చిన సపోర్టే కారణం అంటూ అజయ్ చెప్పుకొచ్చాడు. ఆ వీడియోకి నేను దూరం, ఇక తన తమ్ముడు చేసిన వీడియోకి తనకి ఎలాంటి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేశాడు అజయ్. నేను ఈ అడల్ట్ కామెడీని చూడను. ఎవరైనా నాలుగు బూతులు చెప్తాను నవ్వమని అడిగితే అది వినే రకం నేను కాదు. అలాంటి కామెడీ చేసేది ఎవరైనా సరే అలాంటివి నేను చూడను. ఆ వీడియోకి మీరు ఎంత దూరంగా ఉన్నారో నేను అంతే దూరంగా ఉన్నాను. రూమర్స్ వంద ఉంటాయి, కానీ నిజం ఒకటే ఉంటుంది. తప్పు ఎవరు చేసినా తప్పే. తమ్ముడైనా సరే చివరిగా నన్ను ఎలాంటి సిచ్యువేషన్లో పెట్టినా, నేను చెయ్యని తప్పుకి నన్ను నిందితుడిగా నిలబెట్టినా నేను ఫైట్ చేస్తాను. ఎన్నిసార్లు కింద పడేసినా, ఎంత కిందికి నెట్టేసినా నేను ఫైట్ చేస్తాను అంటూ అజయ్ క్లారిటీ ఇచ్చాడు. ఇక ఈ వీడియో చూసిన ఏజూడ్ ఫ్యాన్స్ అయితే అజయ్ హనుమంత్కి సపోర్ట్ చేస్తూ కామెంట్లు పెడుతున్నారు. మరి కొంతమంది అయితే అజయ్కి పెళ్లి జరిగిందని తెలిసి షాక్ అవుతున్నారు. అయితే అజయ్ హనుమంతు పెళ్లికి నారా చంద్రబాబు నాయుడు హాజరైన ఫోటో కూడా ప్రస్తుతం వైరల్ అవుతోంది.